P M C ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమంలో సిద్ధులకు సంబంధించినటువంటి విశేషాలని, విషయాలని సిద్ధ వైద్యం పేరుతో మీ అందరికీ నేను చెప్తున్నాను. మీరు చాలా శ్రద్ధగా ఫాలో అవుతున్నారు. మరి ఈనాటి మన కార్యక్రమంలో సిద్ధులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పుకుంటూ కొన్ని ఆరోగ్యకరమైనటువంటి విషయాల గురించి కూడా మనం చర్చించుకుందాం. ముందుగా సిద్ధులు ఏ విషయం మీద పరిశోధన చేసినా ఆ విషయము యొక్క చిట్ట చివరి భాగం వరకు కూడా వెళ్ళిపోయేవారు. అంటే ఒక భౌతిక స్థితిలో నుంచి భౌతికము లేనటువంటి అభౌతిక స్థితిలోకి కూడా వెళ్ళిపోయి, అంటే ఇన్స్ట్రుమెంట్స్ వెళ్ళగలిగేటువంటి స్థాయి దగ్గర నుంచి ఇన్స్ట్రుమెంట్ ఏమీ కూడా పని చేయనటువంటి స్థాయికి కూడా వెళ్ళిపోయి ఆద్యాంతాలు చూసినటువంటి భూమిలో లేదా ఈ ప్రకృతిలో స్వయం శివస్వరూపులైనటువంటి సిద్ధులు అనేక మంది ఉన్నారు. సిద్ధులలో అనేక రకాలైనటువంటి భేదాలు ఉన్నప్పటికీ వైద్య సంబంధమైనటువంటి సిద్ధులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇటువంటి సిద్ధులు దాదాపుగా తొమ్మిదిగురు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై రెండు, నూట ఎనిమిది ఇలాగా ఒక్కొక్క సాంప్రదాయాల్లో విచిత్ర విచిత్రమైనటువంటి వర్గీకరణలు చేసినప్పటికీ సిద్ధ వైద్య గ్రంథాలలో రససిద్ధులు కింద చెప్పినటువంటి సిద్ధులు కేవలం పద్దెనిమిది మంది మాత్రమే. ఆ తర్వాత సిద్ధ వైద్యాన్ని ప్రచారం చేసినటువంటి సిద్ధులు అనేక మంది ఉండొచ్చు. కానీ సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి సిద్ధులకు సంబంధించిన విషయాలు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ సిద్ధులు చేసినటువంటి విషయాలు మాత్రమే నేను చెప్తున్నాను. కానీ మిగతా అనేక మంది సిద్ధులు ఉండొచ్చు, వారు కూడా ప్రయోగాలు చేసి ఉండొచ్చు, వారి శిష్యులకు వారి నేర్పు కూడా ఉండొచ్చు. అయితే ఏ సిద్ధుడైనప్పటికీ భౌతికంగా ఒక పదార్థాన్ని చూడడమే కాకుండా అభౌతికమైనటువంటి స్థితిలో, అంటే పదార్థము శక్తి రూపంలో ఉన్నప్పుడు కూడా దాని యొక్క గొప్పతనాన్ని కానీ దాని విశేషాన్ని కానీ ఆమూలాగ్రంగా తెలుసుకున్నటువంటి ఒకే ఒక్క పరమ యోగ్యమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు కేవలం సిద్ధుడే. ఎందుకనంటే సిద్ధత్వం అనేటువంటిది పంచభూతాలని తమ ఆధీనంలో ఉంచుకున్న వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి పంచభూతాల యొక్క తత్వం తెలుసుకోవడం అనేటువంటిది ప్రతి సిద్ధుడికిని, సిద్ధ వైద్యం అనుసరించే వారికి, సిద్ధ వైద్యం చేసేటువంటి వారికి, అలాగే చేయించుకునే వారికి కూడా పంచభూతాల యొక్క తత్వము ఎప్పుడూ కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది. నేను ఆయా సందర్భాలలో కొన్ని రకాలైనటువంటి పంచభూత తత్వాలు చెప్తూ వస్తున్నాను. ఆయా సందర్భాన్ని అనుసరించి ఒక్కొక్కసారి కొత్త కొత్త విషయాలు కూడా నేను చెప్తూ ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి ఏ ఒక్క భాగాన్ని మీరు వదిలిపెట్టినా, వినకుండా ఉన్నా చాలా మిస్ అవుతారు. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో సిద్ధులకు సంబంధించిన విషయాలు చెప్తూ ఉంటాను, అలాగే పంచభూతాలకు సంబంధించిన విషయాలు చెప్తుంటాను. అనేక రకాలైనటువంటి చికిత్సలలో వివిధ రకాలైనటువంటి కోణాలను కూడా సృజించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి ఎపిసోడ్స్ మాత్రం మిస్ అవ్వకండి. అలా మిస్ అవ్వకుండా ఉంటే సిద్ధుల యొక్క మొత్తము జ్ఞానము మీ యొక్క కళ్ళల్లో, మెదడులో, మీ ఆలోచనలో ఎప్పుడూ ఉంటుంది, బుద్ధి స్థిరంగా ఉంచుకున్నంతసేపు కూడా. కాబట్టి భౌతికమైనటువంటి స్థితిలో మాత్రమే వైద్యం చేయటం అనేటువంటి సిద్ధులు చేయలేదని నేను చాలాసార్లు చెప్పాను. భౌతిక స్థితిని దాటి మానసిక స్థితి, ఆత్మ సంబంధమైన స్థితికి కూడా వారు వెళ్ళి ఆ వస్తువు లేదా ద్రవ్యగుణాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏ వస్తువుని ఎలా వాడుకుంటే లేదా ఎలా ఉపయోగించుకుంటే ఆరోగ్యం కలుగుతుందో అదే వస్తువుని అనారోగ్యం కలిగించే వస్తువు కింద కూడా వాడినటువంటి దాఖలాలు మనకు సిద్ధ వైద్య గ్రంథాల్లో కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ఈ ఒక్క ప్రిన్సిపల్ అంటే ఒక వస్తువుని ఒక స్థాయిలో వాడినప్పుడు రోగం తగ్గుతుందని, ఆ స్థాయి మించిపోయినప్పుడు అదే రోగాన్ని కలగచేస్తుందని మనకి ఒక సిద్ధ వైద్యంలో ఒక మూల సూత్రం ఉంది. దీన్నే హనీమన్ గారు అనేటువంటి ఆయన జర్మనీ వైద్యులు హోమియోపతి సిద్ధాంతంలో స్వరూప లక్షణ సిద్ధాంతం అని ఒక ప్రత్యేకమైనటువంటి శాస్త్రాన్ని ఉపయోగించి, అది కూడా సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ప్రాథమిక సూత్రమే ఇది. ఈ విషయము సిద్ధ వైద్యం చదువుకున్న అందరికీ తెలుసు. కానీ ఆ ఒక్క మూల సూత్రాన్ని పట్టుకుని ఆయన చాలా బాగా ఎలాబరేట్ చేసి హోమియో సిద్ధాంతాన్ని లేదా సారూప్య లక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేయడం జరిగింది. ఉదాహరణకి జ్వరం లేనప్పుడు ఒక మూలిక తీసుకున్నాం అనుకోండి, జ్వరం తగ్గుతుంది. ఆ జ్వరం తగ్గినటువంటి మూలిక ఏదైతే ఉందో అదే మూలికని జ్వరం లేనప్పుడు వాడామనుకోండి, జ్వరం వస్తుంది. అంటే జ్వరము ఉన్నప్పుడు ఒక మూలిక జ్వరాన్ని తగ్గిస్తే అదే మూలిక జ్వరం లేని వ్యక్తికి గనక మనం ఇచ్చినప్పుడు జ్వరం వస్తుంది అనేటువంటిది ఆ సిద్ధాంతము లేదా ఆ యొక్క మూల సూత్రం. హనీమన్ చెప్పినటువంటి ఈ సిమిలారిటీ సిద్ధాంతం లేదా సూత్రం అనేటువంటి దాంతో ఏర్పడినటువంటి హోమియోపతి సిద్ధాంతముకి మూలము సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ఆ సూత్రమే. కాబట్టి ఒక పదార్థాన్ని ఎంత మోతాదులో వాడాలనేటువంటిది సిద్ధుడు కాలము బట్టి, రోగిని యొక్క అవస్థను బట్టి, రోగి చేసేటువంటి పద్ధతిని బట్టి, వ్యాధి నిదానమును బట్టి, అలాగే రోగి యొక్క వయసును బట్టి, దొరికినటువంటి ద్రవ్యం యొక్క పరిస్థితిని బట్టి కూడా ఆ మోతాదు అనేటువంటిది నిర్ణయం చేస్తూ ఉంటాడు. కాబట్టి తగ్గుతుంది దీనితో అని చెప్పినప్పుడు ఒక సిద్ధుడు చెప్పినటువంటి మోతాదుకు మించి వాడాలి అంటే, లేదా ఎంతకాలం వాడాలి అనేటువంటి సందేహాలు కలిగినప్పుడు వ్యాధి యొక్క నిరూపణ, వ్యాధి యొక్క లక్షణాలు, తీవ్రత, అన్ని విషయాలు కూడా పరిపూర్ణంగా తెలియాలి. అప్పుడు మాత్రమే ఆ మందుని ఎన్ని రోజులు వాడాలనేటువంటి విషయంలో ఒక క్లారిటీ వస్తుంది. అంతేగాని ఒక మందు మేము చెప్పినప్పుడు ఆ మందుని యథాతథంగా తీసుకుంటే మీకు మంచి జరుగుతుంది చెప్పిన మోతాదు, కానీ ఎంతకాలం వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అనేటువంటి విషయాలు సాధారణంగా తెలియవు. ఎందుకంటే ఏ పని చేసేవారికి ఆ పనిలో అనుభవము లేకపోతే దానికి సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానం అనేటువంటిది ఉంటుంది. కానీ మేము చెప్పేవన్నీ కూడా, అంటే పర్టికులర్గా నేను చెప్పే విషయాలన్నీ కూడా సిద్ధులు చెప్పినటువంటి విషయాల్ని చాలామంది అనుభవంలో ఉండేటువంటి విషయాలే చెప్తున్నాను. కాబట్టి మీకు ఆ మందు వాడినప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేటట్టుగానే అటువంటి చిట్కాలనే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇంకా మీకు ఇంకా ఎన్ని రోజులు వాడాలనేటువంటి మీమాంస ఉన్నా ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉండేటువంటి సిద్ధ వైద్యుని కానీ, అనుభవం ఉండేటువంటి గురువుని కానీ, సిద్ధ వైద్యుని కానీ సంప్రదించినట్లయితే మరిన్ని విషయాలు చెప్పేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సిద్ధులకి లేనిది ఏమిటంటే అహంకారం. సిద్ధులకి కేవలం పరోపకారం అనేటువంటి స్థితి మాత్రమే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమము అతన్ని ఇబ్బంది పెట్టకుండా, అతని యొక్క కాలాన్ని వృధాపరచకుండా, సిద్ధుని యొక్క అనుగ్రహం పాత్రుడు కావాలి. కాబట్టి వారిని మర్యాదపూర్వకంగా నమస్కారం చేసి మనకు కావలసినటువంటి విషయం అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఒక మందుని వాడేటప్పుడు పత్యాపత్యాలు కూడా తెలుసుకుని వాడండి. ఎందుకంటే సిద్ధ వైద్యంలో ఒక మూలికని ఇందాక నేను చెప్పినట్టుగా వ్యాధి రావడానికే వాడచ్చు, వ్యాధి తగ్గించడానికి కూడా వాడచ్చు. కాబట్టి వాడే మందు యొక్క తీవ్రత ఎప్పుడు మారుతుందో చెప్పేటువంటి వాడు వైద్యుడే. కాబట్టి ఏ వైద్య విధానంలోనైనా సరే డాక్టర్ యొక్క పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండి తీరాలి అని చెప్పినటువంటి మొట్టమొదటి వైద్య శాస్త్రం ఏదైతే ఉందో అది సిద్ధ వైద్యమే అని చెప్పటానికే ఈ ఎపిసోడ్లో ఇంత టైం తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇంటెన్సివ్ కేర్ అనేటువంటిది డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే, వైద్యుని యొక్క అనుభవం కలిగినటువంటి వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే ఇటువంటి వైద్య విధానాన్ని అవలంబించాలి. అంతేగాని ఏదో తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో వెళ్ళినప్పుడు మనకే అపకారం జరుగుతుంది. అదేవిధంగా అపకారం జరిగిన తర్వాత ఆ వైద్యం మీద మనం దుష్ప్రచారాన్ని చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిద్ధ వైద్యం అనేటువంటిది కనుమరుగైపోతున్నటువంటి ఈ టైంలో మరలా సిద్ధ వైద్యానికి మంచి స్థితి రావాలనేటువంటి కాంక్షతో నేను మీకు సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇప్పుడు దాకా సిద్ధుల యొక్క మనసులో మాటలు మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు సిద్ధులు చేసినటువంటి ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని లేదా విచిత్రమైనటువంటి పరిశోధన గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ విచిత్రమైన పరిశోధన ఏమిటంటే, మాటలు రాకుండా ఉండేటువంటి మనిషి ఉన్నాడు అనుకోండి, అంతకన్నా నరకం ఉంటుందా? అందుకని వాచాలత్వం కలిగించేటువంటి మూలికలు ఏమిటి అంటే వాచాలత్వం కలిగించేటువంటి మందులు ఏమున్నాయి అనేటువంటి దాని గురించి. వాచాలత్వం అంటే ఏమిటి? అనర్గళంగా మాట్లాడడం, లేదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, లేదా జ్ఞానాన్ని వ్యక్తీకరించడానికి అవసరమైనటువంటి ధ్వనిని పుష్కలంగా కలిగించేలాగా, జ్ఞానవంతుల్లా కలిగించేలాగా చేసేటువంటి స్థితిని ఇచ్చేటువంటి మూలిక కానీ ఔషధం కానీ ఏ ఉన్నాయి అని మనకి సందేహం కలిగినప్పుడు సిద్ధులు చెప్పినటువంటి కొన్ని మూలికల్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సిద్ధ వైద్యంలో అనేక రకాలైనటువంటి మందులు ఉన్నప్పటికీ మనము మందులు వాడాలి అంటే అంటే సిద్ధ వైద్యంలో మందులు వాడాలి అంటే ఖచ్చితంగా సిద్ధుడి దగ్గరికి వెళ్ళి, సిద్ధ వైద్యం తెలుసుకున్న వారి దగ్గరికి వెళ్ళి మందులు వాడాలి. కానీ చిట్కా వాడవలసి వచ్చినప్పుడు మినిమం మోతాదులో వాడతాం కాబట్టి దానివల్ల పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడవు. మేము మోతాదులు చెప్పేటప్పుడు కూడా మినిమం మోతాదు ఎప్పుడూ మెయింటైన్ చేయండి. ఒకసారి నేను మోతాదు చెప్పనప్పటికీను దాదాపు చిన్న పిల్లలు అయితే రెండు వందల యాభై మిల్లీగ్రాములు, పెద్దవారైతే ఐదు వందల మిల్లీగ్రాముల వరకు మొక్కలకు సంబంధించినటువంటి చూర్ణాలు వాడుకోవచ్చు. అవి కూడా నార్మల్ అయితే. విషం కలిగినటువంటివి కానీ ఉపవిషాలు కానీ మొక్కలు వాడేటప్పుడు ఖచ్చితంగా వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే వాడాలి. కాబట్టి ప్రతి మొక్క గురించి చెప్పేటప్పుడు కూడా అది విష మొక్క అయినప్పుడు ఖచ్చితంగా నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను. అటువంటి మొక్కల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా వాడుకున్నట్లయితే మీకు సిద్ధ వైద్యం యొక్క విజ్ఞానము, సిద్ధ వైద్యం యొక్క ఉపయోగం పరిపూర్ణంగా అందుతుందని నేను భావిస్తూ ఉన్నాను. మరి వాచాలత్వానికి సంబంధించినటువంటి మూలికలు ఏమున్నాయి అంటే మీ అందరికీ తెలుసున్నటువంటి ప్రధానమైన మూలిక ఏమిటంటే వస. ఈ ఎక్కువగా నాకులాగా ఎక్కువగా వాచాలత్వం ఎక్కువగా వాగేటువంటి వారిని ఏమంటూ ఉంటారు ఇదివరకు, ఒరే చిన్నప్పుడు నీకు వస బాగా పట్టినట్టుంది, పట్టించినట్టుంటారు అని అంటూ ఉంటాం. చూసారా, మన మాటలో కూడా వైద్యం చెప్తున్నారన్నమాట. సో మాటలు సరిగ్గా రావాలి అని అనుకునేటువంటి వారు, నాలిక మందంగా ఉంది అనుకునేటువంటి వారు, అంతేకాకుండా ఉచ్చారణ దోషాలు లేకుండా ఉండాలని అనుకునేటువంటి తల్లిదండ్రులు వసని పుట్టిన తర్వాత ముప్పై రోజుల లోపులో కేవలము ఎంత మోతాదు, బియ్యపు గింజ మోతాదు గంధపు సాన మీద తేనె వేసి అరగదీసి బియ్యపు గింజ మోతాదు నాలికకంతా రాస్తే మీకు పుట్టినటువంటి పుత్రుడు లేదా పుత్రిక సుస్పష్టంగా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలు కాబట్టి వారికి కఫ సంబంధమైనటువంటి రోగాలు, దగ్గు, ఆయాసం, పడిశం లాంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం సాధారణంగా ఆ వయసు రీత్యా ఉంటుంది కదా. అటువంటివి ప్రాలదోలడానికి లేదా దాన్ని వమనం చేయించడానికి కూడా ఈ వస తేనె కలిపినటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకి వసకి సంబంధించినటువంటి ద్రవ్యం ఇచ్చినప్పుడు మోతాదు కనుక ఎక్కువయ్యింది అనుకోండి ఏదైనా పరిస్థితుల్లో, అంటే బాగా తెలివితేటలు రావాలి మా అబ్బాయికి, తెలివైనటువంటి ఆలోచన రావాలని చెప్పేసి చాలామంది చాలా రోజులు వాడినటువంటి దాఖలాలు ఉంటాయి. సాధారణంగా పదిహేను రోజులకు ఒకసారి కానీ, నెలకు ఒకసారి కానీ, లేదా సంవత్సరానికి ఒకసారి కానీ మనకి వసకు సంబంధించినటువంటి ప్రయోగం మాత్రం చేయాలి, అస్తమాటు చేయకూడదు. ఒకవేళ మోతాదు ఎక్కువైపోతే ఏం జరుగుతుంది అంటే వసని అధికంగా తీసుకోవడం వల్ల వాంతులు విరోచనాలు రెండు అవుతాయి. అంటే వమనం జరుగుతుంది, విరోచనాలు కూడా జరుగుతాయి. దానికి విరుగుడు ఏమిటి అంటే పల్చటి మజ్జిగలో కొద్దిగా జీలకర్ర కలుపుకుని తీసుకున్నట్లయితే వసచూర్ణం వల్ల కలిగినటువంటి వికారాలు తగ్గుతాయి. లేదు ఒక్క స్పూను మజ్జిగలో ఒక్క చుక్క నిమ్మరసం వేసి పట్టిస్తే వాంతులు విరోచనాలు తగ్గిపోతాయి. వస చూర్ణమును అధికంగా వాడినట్లయితే చేయవలసినటువంటి పనులు ఇప్పుడు దాకా విన్నాం కదా. మీకు ఒక వస్తువు లేకపోతే ఇంకో వస్తువు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఏమీ లేకపోతే తల్లిపాలు వెచ్చజేసి అందులో కలకండ అంటే పటిక బెల్లం పొడి కొద్దిగా కలిపి కొంచెం వాము కానీ లేకపోతే కరక్కాయ కానీ కొద్దిగా వేస్తే వసచూర్ణం వల్ల కలిగినటువంటి ఇబ్బందులన్నీ కూడా తగ్గుతాయి. మరి వాచాలత్వం అంటే బాగా మాట రావటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి పిల్లలకి వాచాలత్వంతో పాటు తెలివితేటలు కూడా కావాలనుకోండి, అప్పుడు ఏం వాడాలి? దానికి సరస్వతి లేహ్యమును కూడా వాడచ్చు. సరస్వతి ఆకు కూడా వాచాలత్వం పెంచుతుంది, కానీ అది జ్ఞాపకశక్తిని కూడా పెంచేటువంటి స్థితి కలిగి ఉంటుంది. అంటే మేధస్సుని ఎక్కువగా పెంచే అవకాశము మనకి సరస్వతి ఆకులో ఉంటుంది. కాబట్టి చాలామంది సరస్వతి లేహ్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే చదివింది జ్ఞాపకం ఉంచుకోవడమే ప్రక్రియ ఒకటి ఉంటుంది, చదివింది చెప్పే ప్రక్రియ ఒకటి ఉంటుంది. కాబట్టి ఎక్కువగా చెప్పాలనుకునేటువంటి వాళ్ళు వస ఎక్కువ తినాలి. బాగా వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోవాలంటే సరస్వతి ఆకుకు సంబంధించినటువంటి లేహ్యం కానీ చూర్ణం కానీ తేనె లేదా నెయ్యి అనుపానంతో వాడుకోవచ్చు. మరి ఇవి కాకుండా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అనుకున్నప్పుడు గంజాయిని తిన్నట్లయితే విపరీతమైనటువంటి వాచాలత్వం కలుగుతుంది. అంటే స్పృహ లేకుండా మాట్లాడతారు వాళ్ళు. మరి స్వర్ణభస్మంతో కనుక వసన తీసుకున్నారనుకోండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, దాంతోపాటుగా మాట్లాడేటువంటి తత్వం కూడా పెరుగుతుంది, వర్చస్సు పెరుగుతుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి కావాలి, అందున బాగా మాట్లాడాలి అనుకునేటువంటి వాళ్ళు వస చూర్ణంతో పాటు కొద్దిగా స్వర్ణభస్మాన్ని కలుపుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకొక రకమైనటువంటి లవణము, దాన్నే సముద్రపు నురుగు అంటారు. ఈ సముద్రపు నురుగు అనేటువంటిది మనకి సముద్ర తీర ప్రాంతాల్లో అబ్దిఫేన అనేటువంటి పేరుతో దొరుకుతుంది. మీకు దీని యొక్క చూర్ణాన్ని చిటికెడు మోతాదులో కనుక తేనెతో కలిపి ఇచ్చినట్లయితే అపారమైనటువంటి కఫదోషము తగ్గి, అంటే కఫం ఎక్కువగా ఉండటం వల్ల ఒకవేళ ఎవరైనా మాట్లాడలేకపోతే ఆ మాట్లాడేటప్పుడు అడ్డుపడినటువంటి కఫాన్ని కరిగించటానికి మనకి సముద్రపు నురుగు యొక్క చూర్ణం కాస్త తేనెతో కల్పించినట్లయితే ఆ కఫ సంబంధమైనటువంటి ఇబ్బంది తొలగుతుంది. కాబట్టి తెలివితేటలు లేదా మాట్లాడడం అనేటువంటి ఒక ప్రక్రియలోనే విభిన్న పరిస్థితుల్లో విభిన్న రకాలైనటువంటి మొక్కలు చెప్పినటువంటి సిద్ధులు చాలా గొప్పగా ఈ యొక్క స్థితిని చెప్పడం జరిగింది. అంటే కేవలం తెలివితేటలు రావడం, ఇమ్యూనిటీతో పాటు తెలివితేటలు రావడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడింది జ్ఞాపకం ఉంచుకుని మాట్లాడడం. చూసారా మాట్లాడడంలో ఎన్ని రకాలు ఉన్నాయో, అంటే కఫం అడ్డుపడకుండా మాట్లాడడం, ఇన్ని రకాలుగా ఒక వ్యక్తిని బాగా అర్థం చేసుకుని మాట సుస్పష్టంగా రావాలనేటువంటి కాంక్ష కలిగినటువంటి వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి దాన్ని కేవలము వంద మిల్లీగ్రాముల నుంచి రెండు వందల యాభై మిల్లీగ్రాముల వరకు చిన్నపిల్లలకు వాడుకోవచ్చు. అలాగే పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నవారు రెండు వందల యాభై మిల్లీగ్రాముల నుంచి అరగ్రాము మోతాదు వరకు వాడుకోవచ్చు. ఇది కేవలము వారానికి ఒకసారి వాడితే సరిపోతుంది, అంతకుమించి వాడద్దు. ఒకవేళ అలా వాడవలసి వస్తే దగ్గరలో ఉండేటువంటి సిద్ధ వైద్యుని సంప్రదించండి, లేదా అనుభవం కలిగినటువంటి పెద్దల్ని ఒకసారి అడిగి తెలుసుకోండి. మరి తెలివితేటలు అనేటువంటివి కేవలం మూలికల ద్వారానే కాదండి, మనము నేర్పేటువంటి వ్యాయామం ద్వారా కానీ చుట్టూ ఉండేటువంటి పరిస్థితుల ద్వారా కూడా మనం అవి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లల్ని మాట్లాడించేటువంటి తత్వాన్ని కాస్త పెంచాలి. అంతేకాకుండా వాళ్ళు మాట్లాడేటప్పుడు వాచాదోషం అయినప్పుడు వాళ్ళని ఇసుక్కోకుండా కసురుకోకుండా అందంగా చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వింటారు. ఈ విషయం తల్లులందరికీ తెలుసు. అలాగే తల్లి యొక్క పాలన గురించి కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో అద్భుతంగా చెప్పారు. కాబట్టి సిద్ధుల యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే స్పష్టమైనటువంటి వాక్య నిర్మాణము, ధ్వని, జ్ఞప్తి, స్మరణ, ధారణ ఇవన్నీ కూడా సుస్పష్టంగా ఉన్నట్టయితే జ్ఞానము కూడా సుస్పష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానము కలుగుతుందో అశాంతి లేదా అహంకారం అనేటువంటివి తగ్గుతాయి. ఎప్పుడైతే మనకి కఫ సంబంధమైనటువంటి స్థితి ఏర్పడుతుందో అహంకారం పెరుగుతుంది. కాబట్టి అహంకారం ఉండేటువంటి వారు తర్వాత అశాంతి కలిగినటువంటి వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి మూలికల్ని నియమిత మోతాదులో కనుక వాడుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా పెద్దవాళ్ళు కనుక దీన్ని వాడాలనుకున్నప్పుడు బ్రహ్మీ రసాయనము అంటే సరస్వతి ఆకుతో తయారు చేసినటువంటి బ్రహ్మీ రసాయనం అనేటువంటిది మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. దీన్ని పాలులో కొద్దిగా పంచదార వేసుకుని కానీ ముందు లేహ్యం తినేసి కొంచెం పాలు తాగినట్లయితే వారికి మతిమరుపు అనేటువంటి రోగం తగ్గుతుంది. దానితో పాటుగా బుద్ధి వాచాలత్వం పెరుగుతుంది, అంటే బుద్ధిని స్థిరంగా ఉంచుకునేటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి చెప్పినటువంటి విషయంలో ఉండేటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా అవలంబించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు సిద్ధులు చెప్పినటువంటి వాచాలత్వానికి సంబంధించినటువంటి, వాచాలత్వం అంటే స్పష్టమైనటువంటి వాచ లేదా మాట, మాట తీరు, పలికేటువంటి విధానము అవి కూడా స్పష్టంగా రావాలనుకునేవారు ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పినటువంటి వాటిని చెప్పిన మోతాదులో కనుక వాడుకున్నట్లయితే అద్భుతంగా రాణిస్తాయి. అంతేకాకుండా చాలామంది పుట్టుకతోనే సరిగ్గా మాట్లాడినటువంటి పిల్లలు, అలాగే అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు, జన్యుపరమైన ఇబ్బందులు కలిగేటువంటి పిల్లలలో కూడా ఈ మందులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి వారికి స్పీచ్ థెరపీ ఇస్తూనే ఇటువంటి మందులు వాడినప్పుడు ప్రకృతిలో ఉండేటువంటి శక్తి వారిలోకి చేరి ఆ వ్యాధి కొంచెమైనా ఉపశమించేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది నా నమ్మకం. కాబట్టి పిల్లల ఎడల సమిష్టికరమైనటువంటి లేదా స్నేహకరమైనటువంటి వాతావరణంలో వారికి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ పిల్లలు వాటిని మంచిగా తీసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. సిద్ధ వైద్యంలో బుద్ధికి సంబంధించి, మాటకి సంబంధించి, మనసుకు సంబంధించి, వ్యాధి నిరోధక శక్తికి సంబంధించి, కఫానికి సంబంధించి ఉపయోగించినటువంటి మందుల యొక్క విశేషాలు, గుణకర్మల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడులో మరొక విషయం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమం. నమస్కారం.